Hello friends, welcome back to our channel. రెండు వేల పదిహేడులో సోమనాథ్ మందిరం కింద ఉన్న రహస్యాన్ని తెలుసుకోవడం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సూచనల మేరకు గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ను ఉపయోగించి విచారణ చేపట్టారు. దీనికోసం ఐదు కోట్ల రూపాయల విలువైన అత్యున్నత సాంకేతికతలను మరియు మెషిన్లను ఉపయోగించి నిపుణులచే విచారణ జరిగింది. అసలు ఆ విచారణలో తేలిన విషయం గురించి నేటి వీడియోలో తెలుసుకుందాం. శివుని పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటైన సోమనాథ్ ఆలయం కూడా చక్కటి వాస్తుశిల్పానికి నమూనా. ఎటర్నల్ పుణ్యక్షేత్రంగా పిలువబడే ఇది శ్రీకృష్ణుడు తన లీలలను ముగించి ఆ తర్వాత స్వర్గవాసం చేసిన ప్రదేశమని నమ్ముతారు. ఈ పురాణ దేవాలయంను చరిత్రలో అనేకసార్లు ధ్వంసానికి గురైందని చెబుతారు. అయితే ఉత్సాహభరితమైన హిందూ రాజుల సహాయంతో ఆలయాన్ని ప్రతిసారి పునర్నిర్మించారు. ఈ ఆలయంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఆ రహస్యాలలో ఒకటి ఆలయం ఎదురుగా ఉన్న ఒక స్తంభం. ఆ స్తంభంలో కూడా ఎన్నో రహస్యాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఈ స్తంభం చుట్టూ దేవతా విగ్రహాలతో చెక్కి దాని చివర ఒక గుండ్రటి ఆకారంలో ఉన్న ఒక గ్లోబ్, దానిలో నుంచి చొచ్చుకొని వచ్చే ఒక త్రిశూలం. దీనికి ఎంతో విశిష్టమైన అర్థం ఉందని దీనికి ఎంతో విశిష్టమైన అర్థం ఉంది. కానీ దాని రహస్యం ఇప్పటికీ పూర్తిగా తెలుసుకోలేకపోయారు. ఆ స్తూపంపై అసముద్రం దక్షిణ ధ్రువ పర్యంత అవందిత జ్యోతి మార్గ్ అని వ్రాసి ఉంటుంది. అది ఈ ఆలయానికి సంబంధించిన రహస్యమని వారు చెబుతున్నారు. ఇక పురావస్తు శాఖ రూపొందించిన ముప్పై మూడు పేజీల సుదీర్ఘ నివేదికలలో సో సోమనాథ్ ఆలయం కింద ఎల్ ఆకారపు నిర్మాణం ఉందని పేర్కొంది. ఆలయంలోని ద్విజయ్ ద్వార్ నుంచి దూరంలో ఉన్న స్టాచ్యూ ఆఫ్ యూనిటీ పరిసర ప్రాంతాల కింద బౌద్ధ గుహలు ఉన్నాయని నివేదిక పేర్కొంది. నివేదికను ఆలయ ట్రస్టుకు అందజేశారు. ఈ ప్రదేశంలో ఒక దేవాలయం ఉందని, అది ముస్లిం ఆక్రమణదారులచే అనేకసార్లు కూల్చివేయబడిందని, తర్వాత అనేకసార్లు పునర్నిర్మించబడిందని చెబుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.